pratidhwani 2025-26 కేంద్ర బడ్జెట్పై ప్రత్యేక కార్యక్రమం మీరిప్పుడు వింటారు. పెట్టుబడులను దేశ చోదక శక్తిగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2025-26 కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. ప్రజల కోసం మౌలిక సదుపాయాల కల్పనలో పెట్టుబడులు పెట్టడం, ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడి పెట్టడానికి ఈ బడ్జెట్ ప్రాధాన్యతనిస్తోందని ప్రస్తావించారు. ప్రజా మౌలిక సదుపాయాలు ఆర్థికాభివృద్ధికి దోహదం చేయడంతో పాటు జీవన నాణ్యతను మెరుగుపరుస్తాయి. ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన భారతదేశం గత దశాబ్ద కాలంలో పెట్టుబడుల ద్వారా మౌలిక సదుపాయాల అభివృద్ధిలో గణనీయమైన పురోగతిని సాధించింది. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల సహకారం ఈ మేరకు మార్గం సుగమం చేస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం పద్ధతిలో 3 సంవత్సరాల వ్యవధి గల ప్రాజెక్టులను మౌలిక సదుపాయాల సంబంధిత మంత్రిత్వ శాఖ రూపొందిస్తోందని ఆర్థిక మంత్రి తన ప్రసంగంలో పేర్కొన్నారు. India infrastructure project development fund సహాయంతో రాష్ట్రాలు కూడా ఇటువంటి ప్రాజెక్టులను అమలు చేయవచ్చన్నారు. మౌలిక సదుపాయాల కోసం రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం మద్దతునిస్తుందని స్పష్టం చేశారు. మూలధన వ్యయం, సంస్కరణల ప్రోత్సాహకాలను అందించేందుకు రాష్ట్రాలకు 50 సంవత్సరాల వడ్డీ లేని రుణాల కోసం 21.5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నామని తెలిపారు. ఇదివరకు ప్రకటించిన ఆస్తుల మానిటైజేషన్ ప్రణాళిక విజయవంతం కావడంతో దీనిని 10 లక్షల కోట్ల రూపాయల మూలధనంతో 2030 వరకు రెండవ ప్రణాళికను అమలు చేస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ,
Investing in the economy, public-private partnership in infrastructure. Each infrastructure-related ministry will come up with a 3-year pipeline of projects that can be implemented in PPP mode. States will also be encouraged to do so and can seek support from the India Infrastructure Project Development Fund, which is a scheme to prepare PPP proposals.
ఆవిష్కరణలలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. గత సంవత్సరం జూలై బడ్జెట్లో ప్రకటించిన ప్రైవేటు రంగ ఆధారిత పరిశోధనలు, ఆవిష్కరణలను అమలు చేయడానికి 20,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే అంకుర సంస్థలను ప్రోత్సహించడానికి deep tech fund of funds ఏర్పాటు చేస్తామన్నారు. రానున్న 5 సంవత్సరాలలో పీఎం రీసెర్చ్ ఫెలోషిప్ పథకం కింద మెరుగైన ఆర్థిక సహాయంతో ఐఐటి, ఐఐఎస్సీలలో సాంకేతిక పరిశోధన కోసం 10,000 ఫెలోషిప్లను అందిస్తామని ప్రకటించారు. పంటల జెర్మ్ ప్లాజం జీన్ బ్యాంకుకి సంబంధించి మరో కీలక ప్రకటన చేశారు. భవిష్యత్తులో ఆహారం, పోషక భద్రత కోసం 10 లక్షల జెర్మ్ ప్లాజం లైన్లతో రెండవ జీన్ బ్యాంక్ ఏర్పాటు చేయనున్నామని, ఇది జన్యు వనరుల కోసం ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలకు పరిరక్షణ మద్దతును అందిస్తుంది. ఫౌండేషన్ జియోస్పేషియల్ మౌలిక సదుపాయాల సమాచారాన్ని అభివృద్ధి చేయడానికి నేషనల్ జియోస్పేషియల్ మిషన్ను ప్రారంభించనున్నారు. ప్రధానమంత్రి గతిశక్తిని ఉపయోగించి ఈ మిషన్ భూ రికార్డుల ఆధునీకరణ, పట్టణ ప్రణాళిక మరియు మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల రూపకల్పనను సులభతరం చేస్తుంది. విద్యా సంస్థలు, మ్యూజియంలు, గ్రంథాలయాల సహాయంతో మాన్యుస్క్రిప్ట్ వారసత్వ పరిరక్షణ కోసం జ్ఞాన్ భారతం మిషన్ను చేపడతామని తెలిపారు. పట్టణాభివృద్ధిలో సైతం పెట్టుబడులు పెట్టనున్నామని, అందుకు అవసరమయ్యే సంస్కరణలను తీసుకువస్తామని ఆర్థిక మంత్రి తెలియజేశారు. పట్టణాల్లో పాలన, మున్సిపల్ సేవలు, పట్టణ భూమి ప్రణాళికకు సంబంధించిన సంస్కరణలకు ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. నగరాలను వృద్ధి కేంద్రాలుగా తీర్చిదిద్దడానికి నీరు మరియు పారిశుద్ధ్యం ప్రతిపాదనలను అమలు చేయడానికి ప్రభుత్వం 21 లక్షల కోట్ల రూపాయలతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ను ఏర్పాటు చేయనుందని ప్రకటించారు. ఇది బ్యాంకింగ్ ప్రాజెక్టుల ఖర్చులో 25% వరకు నిధులు సమకూరుస్తుందని తెలిపారు. ఖర్చులో కనీసం 50% బాండ్లు, బ్యాంకు రుణాలు, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం నుండి నిధులు సమకూర్చాలనే నిబంధనలతో 2025-26 ఆర్థిక సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలను ప్రతిపాదించారు. మీరింతవరకు కేంద్ర బడ్జెట్పై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన MLN Madhuri, వ్యాఖ్యానం PVKM Lakshmi, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada.